నమస్కారం. ఈరోజు ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి ఎస్కోట రావడం జరిగింది. ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. మేము పోరాడుతున్న నీటి వనరుల కోసం, అలాగే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, వాచ్ డాగ్ కమిటీస్ ఉన్నాయి. అలాగే ఈ వాచ్ డాగ్ కమిటీస్లో కూడా ఏ ఒక్కరూ పనిచేయట్లేదని చెప్పేసి కింది స్థాయి అధికారులు మేము అలర్ట్ చేస్తూనే వస్తున్నాం. ఏ ఒక్క అధికారి కూడా చెరువు కబ్జాని అది తీయలేకపోతే కనుక మేము ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి నుంచి వాళ్ళ మీద మేము అవసరమైతే కోర్టుకు వెళ్ళైనా సరే మేము ఆ ప్రతి చెరువుని రక్షించుకుంటామని మీ అందరికీ, మిత్రులకి అందరికీ కూడా సవినయంగా నమస్కారం చేసుకుంటూ విన్నవించుకుంటున్నాం.
నమస్కారం అండి. నా పేరు మరిసెల కృష్ణమూర్తి నాయుడు, ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈరోజు మా గౌరవ అధ్యక్షులు, మా రాష్ట్ర అధ్యక్షులు జాగరపు ఈశ్వర్ ప్రసాద్ గారు, భారతానంద స్వామీజీ మరియు మాలతీ కృష్ణమూర్తి నాయుడు, మేమందరం కలిసి ఈరోజు ఎస్కోట్ మండలంకి తహసీల్దార్కి రిప్రజెంటేషన్స్ ఇవ్వడానికి వచ్చాను. విషయం ఏంటంటే, ఎస్కోట్ మండలంలోని చెరువులు చాలా పెద్ద ఎత్తున ఆక్రమణకు గురై కనీసం బౌండరీలు కూడా లేక, ఉపాధి నిధులు కూడా ఉపయోగం లేకుండా పోతున్నాయి. ఇవన్నీ కూడా ప్రక్షాళన చేయాలి. కింద స్థాయిలో కలెక్టర్స్ అంత ముఖ్యమంత్రి గారు ఎన్ని ఆదేశాలు ఇచ్చినప్పటికీ కింద స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో కనీసం అంటే కనీసం పనులు జరగట్లేదని చెప్పి ఈరోజు ఎంఆర్ఓ గారు తెలియజేయడం జరిగింది. మన కలెక్టర్ గారు కూడా ఇదే విషయం చెప్పాము. ఏంటంటే చట్టాలు ఉన్నాయి, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, గవర్నమెంట్ జీవోస్ ఉన్నాయి, అన్ని ప్రాధాన్యతలు ఉన్నాయి, భవిష్యత్ తరాలకి ఆ మనుగడకి ఉపయోగపడుతుందని అందరికీ తెలుసు. అయినా కూడా ఈ యొక్క నిర్లక్ష్యానికి గురి కావడం వల్ల ఈరోజు చెరువులు అనేవి మనకి భవిష్యత్తుకి ఒక కథలాగా మారిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడి నుంచి మనం వాటిని కాపాడుకోకపోతే భవిష్యత్తుకి మనుగడ ఉండదని చెప్పి మన అందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పి ఈరోజు మనం ఎస్కోట్ మండలంలో తహసీల్దార్కి రిప్రజెంటేషన్స్ ఇస్తూ ప్రతి గ్రామంలో కూడా మేము ఇవ్వాలనుకుంటున్నాం, కలెక్టర్కి ఇవ్వాలనుకుంటున్నాం, తర్వాత ఇరిగేషన్ మామూలు రెవెన్యూ CCLAకి ఇవ్వటం, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వీటిని అలర్ట్ చేయాలని చెప్పి సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగిందండి.
ఎంఆర్ఓ ఆఫీస్కి ఎందుకు వచ్చామంటే, పంచభూతాలు లేకపోతే ఈ ప్రపంచమే ఉండదు. అటువంటి తరుణంలో మానవుడి యొక్క జీవన మనుగడ ఉండాలన్నా కూడా పంచభూతాల్లో ఒక భాగం నీరు. ఇటువంటి నీరే లేకపోతే నీ యొక్క మనుగడ ఎలాగుంటుందని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతో ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి ఈవేళ ప్రతిరోజు కూడా పరిగెడుతుంది. ఎక్కడ నీటి వనరులు కబ్జా చేస్తే అక్కడ. అందులో భాగంగా ఈవేళ ఎస్కోట్ మండలంలో అనేకమైనటువంటి చెరువులు కబ్జా అనే విషయం తెలియగానే ఈవేళ మొట్టమొదటిసారిగా స్పందించి ఎంఆర్ఓ గారు కూడా చాలా సానుకూలంగా ఉన్నారని చాలా బాగా మనం గమనించి ఆయన చాలా సానుకూలంగా ఈ యొక్క మండలంలో చెరువులన్నీ కూడా రక్షిస్తారని ఒకే ఒక్క నమ్మకంతో ఈవేళ మా ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి మీ యొక్క మీడియా మిత్రుల సాక్షిగా ఈవేళ చెరువులు రక్షించాలని ఒకే ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి రాబో రోజుల్లో ఈ ఎంఆర్ఓ లాగా మిగతా ఎంఆర్ఓలు కూడా చొరవ చూపించి ఉత్సాహంగా నీటి వనరులు రక్షిస్తే, తరతరాలు కూడా ఈ నీటిని మనం అందిస్తే, ఆ గంగామాత చల్లగా ఉంటే మన తరతరాలు ప్రతి కుటుంబాలు కూడా అదే పశు పక్షాది జీవరాశులు కూడా ప్రతి జంతువులు కూడా హాయిగా జీవిస్తాయని ఒకే ఒక నమ్మకంతో మా చెరువుల పరిరక్షణ సమితి మీ అందరికీ కూడా పిలుపునిస్తుంది. గంగా మాతాకి, గంగా మాతాకి, గంగా మాతాకి.